Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్కి కూల్ కూల్గా ఇంట్లోనే ఎంతో హెల్తీగా చేసుకునే వెనిలా ఐస్ క్రీమ్ని చూపిస్తాను. చాలా చాలా సింపుల్గా పాలు పంచదార ఉంటే చాలు ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. బయట కొనే పని లేకుండా చాలా హెల్తీగా ఇంట్లోనే చేసుకొని తిన్నట్లయితే మన ఆరోగ్యానికి ఎలాంటి ఎఫెక్ట్ అనేది లేకుండా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈ సమ్మర్లో వేడిని తగ్గించే కూల్ కూల్ ఐస్ క్రీమ్ని సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా మరి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని దీంట్లో హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలని మీరు ఎలాంటి పాలనైనా వాడవచ్చు ఫ్రెండ్స్. ఫుల్ Cream పాలైతే ఇంకా బాగుంటుంది ఐస్ క్రీమ్కి. సో ఎలాంటి పాలు అవైలబుల్లో ఉన్నా చేయొచ్చు. సో కొన్ని పాలని ఒక బౌల్ తీసుకొని చిన్న బౌల్లో త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పాలని తీసుకొని యాడ్ చేసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ని యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లవర్ పిండిని యాడ్ చేసుకోండి. ఇలా దీనికి ఉండలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసి మనం ముందుగా వేడి చేసుకున్న పాలు అనేది రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు బాగా పొంగించుకొని తీసుకోవాలి. దీన్ని అంతా ఒకసారి కలుపుకొని ఇలా తీసుకోవాలి. సో పాలు అనేది మనకి పైన మిగడలా వస్తుంది కదండి, అది ఉండల్లా లేకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. చూడండి మనకి పైన మిగడ అనేది ఎలా వస్తుందో. సో అది లేకుండా ఇలా పాలలో కలిసిపోయేటట్టుగా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు అనేది చక్కగా చిక్కగా అయ్యేంత వరకు కలుపుకుంటూ వేడి చేసుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా పాలు అనేది నార్మల్గా చిక్కగా వచ్చాక వన్ కప్ షుగర్ని తీసుకోండి. స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే వన్ అండ్ హాఫ్ కప్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో వన్ టేబుల్ స్పూన్ డ్రై ఫ్రూట్స్ని, వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. వీటిని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ని స్కిప్ చేయొచ్చు. నేనైతే వెనిలా ఫ్లేవర్ అనేది అందరి దగ్గర అవైలబుల్లో ఉండదనేసి ఇలాచీ పౌడర్ యాడ్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. పిండి అనేది నార్మల్గా పాలనలో కలిసి చిక్కగా పడేంత వరకు మనం ఈ పాలని కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి పాలనేది. సో పాలనేది ఈ క్వాంటిటీలో చిక్కగా అయిపోయేంత వరకు మనం చిక్కగా కలుపుకుంటూ తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో వచ్చాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పాలని పూర్తిగా చల్లారి పెట్టుకొని తీసుకోవాలి. పాలనేది ఇలా పూర్తిగా చల్లారిపోయాక ఒకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో ఉండలు అనేది లేకుండా ఉండడానికి ఇలా కలుపుకొని తీసుకోవాలి.
దీనికోసం ఒక బౌల్ తీసుకొని బౌల్లో కంప్లీట్గా మనం ప్రిపేర్ చేసుకున్న సిరప్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని ఇలా చేతితో ఒకసారి కదిలించుకొని తీసుకోవాలి. దీని మీద మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాక దీన్ని ఓపెన్ చేసి చూస్తే మనకి ఎంతో టేస్ట్కరమైన vanilla ice cream చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఇలా ఒక గంటతో తీసినట్లయితే మనకి కప్ ఐస్ క్రీమ్లా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కంప్లీట్గా తీసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసుకోవడమే. సో ఇలా కావాల్సినంతగా మనం ఇలా గంటె సహాయంతో తీసుకోవాలి. ఇలా తీసుకొని పిల్లలకి చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా కూడా మనకి ice cream అనేది రెడీ అయిపోతుంది కదా. సో ఇలా పెట్టేసి దీన్ని కొంచెం కలర్ఫుల్గా డెకరేషన్ చేసినట్లయితే పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. సో అందుకోసం అనేసి నేనైతే దీని మీద కొన్ని ఫ్రూటీ ఫ్రూటీస్ని యాడ్ చేస్తున్నాను. దీని మీద కలర్ఫుల్గా ఉండడానికి కొన్ని ఫ్రూటీ ఫ్రూటీస్ని యాడ్ చేసుకుంటే కలర్ఫుల్గా కనిపించి పిల్లలు చాలా ఇష్టంగా బయట కొనే పని లేకుండా వెనిలా ఐస్ క్రీమ్ని ఈ సమ్మర్లో చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి మనం హెల్తీగా ఆరోగ్యంగా ఉండడానికి పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టంగా కూడా తినేయచ్చు ఫ్రెండ్స్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ అనేది మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాము, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి friends. Thank you for watching all friends.